దర్పల్లి మండల కేంద్రంలోని సీతాయిపేట గ్రామంలో నూతనంగా ఏర్పడిన సర్పంచ్, ఉప సర్పంచ్, వార్డు మెంబర్లు ప్రమాణ స్వీకారం చేశారు. గ్రామ సర్పంచ్ చెప్పాల భూమేష్ మాట్లాడుతూ గ్రామాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తామని, పేదవారికి న్యాయం జరిగేటట్టు ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా శాంతియుతంగా గ్రామాన్ని తీర్చిదిద్దుతామని ఆయన ప్రజలకు హామీ ఇచ్చారు. అలాగే గ్రామ పెద్దలు, యువకులు అందరూ కలిసి నూతన పాలక వర్గానికి సన్మానం చేశారు. కార్యక్రమంలో ముఖ్య అతిథిగా మాజీ జెడ్పీటీసీ జగన్ పాల్గొన్నారు. ఉప సర్పంచ్ ఒగంటి చంద్రకాంత్, వార్డు సభ్యులు ఎం గంగాదాస్, శోభ, సరిత, లహరి, నాగమహేష్, సునీత, ఒడేటి గోపి మరియు గ్రామ పెద్దలు, యువకులు తదితరులు పాల్గొన్నారు.
రోజు మా ప్రమాణ స్వీకారానికి వచ్చేసినటువంటి సర్పంచ్, ఉప సర్పంచ్, వార్డు సభ్యుల ప్రమాణ స్వీకారం వచ్చేసినటువంటి గ్రామ ప్రజలకు మరియు పెద్దలకు, యువతి యువకులకు మా పాలకవర్గం తరఫున అందరికీ పాదాభివందనం జరుపుతూ, మేము ఈరోజు ఛార్జీ పాలకవర్గం నుంచి అభివృద్ధి చేసుకోవడానికి ఈరోజు మాకు అదైంది కాబట్టి, ప్రారంభమైంది కాబట్టి ఖచ్చితంగా పాలకవర్గం అందరం కలిసి అభివృద్ధిలో అందరు పాలు పంచుకొని మా సీతాపేట గ్రామాన్ని అభివృద్ధి చేస్తాం. మా మీద నమ్మకంతో ఏకగ్రీవం చేసిన గ్రామ ప్రజలందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, ఖచ్చితంగా గ్రామాన్ని అభివృద్ధి చేసేటకు పెద్దల సహాయం తీసుకొని మా గ్రామాన్ని తీర్చిదిద్దుకుంటాం. ఖచ్చితంగా ఆ భగవంతుడు వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో మరియు అంజన స్వామి ఆశీస్సులతో, పెద్దమ్మ తల్లి ఆశీస్సులతో, భగవంతుల ఆశీస్సులు మా వెంబట ఉంటాయని కోరుకుంటూ మా గ్రామాభివృద్ధిని ఖచ్చితంగా అభివృద్ధిలో నడిపిస్తామని మా పాలకవర్గం అందరి తరఫున మరొకసారి గ్రామ ప్రజలకు ధన్యవాదములు. మరియు ఈరోజు మేము ఛార్జ్ చేసుకున్న నుంచి మేము ఒక పెద్ద పథకాలు ఏం లేవు కానీ చిన్న చిన్న మార్పులు చేర్పులు చేద్దామని, మరియు పెన్షన్ విషయానికి వచ్చేవరకల్లా పెద్ద మనుషులు గ్రామానికి మన గ్రామ పంచాయతీ వస్తారు కాబట్టి వాళ్ళకి ఇబ్బందులు అవుతున్నాయి. వృద్ధులకు మరియు వికలాంగులకు గ్రామ పంచాయతీ రాకుండా వాళ్ళ ఇంటికి దగ్గరికే పెన్షన్ తీసుకెళ్ళి మరియు పెన్షన్ ఇప్పిస్తామని మేము పాలకవర్గం అందరం ఒక తీర్మానం చేసినాము. మరియు మా గ్రామంలో వాటర్ పరిశుభ్రత బాగుండేలా, వాటర్ 24 గంటలు వచ్చేలా మా పాలకవర్గం అందరం కలిసి ఆ పనులు బాగుండేలా చేస్తాము. మరియు వీధి దీపాలు పరిశుభ్రత మీద.
ఈరోజు ప్రమాణ స్వీకారం జరిగిన సందర్భంగా పెద్ద మనుషులకు, గ్రామ ప్రజలకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నన్ను ఉప సర్పంచ్గా ఎన్నుకున్నందుకు మెంబర్లందరికీ, పాలక వర్గానికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
గ్రామ ప్రజలకు, నాతోటి అక్క చెల్లెళ్లకు, అన్నదమ్ములకు, గ్రామ పెద్దలందరికీ నా యొక్క కృతజ్ఞతలు.
కాదు. వీడియో చేస్తారు.
మేము ఏకగ్రీవంగా మమ్మల్ని ఎన్నుకున్నందుకు చాలా సంతోషిస్తున్నాం. వాళ్ళు ఏకగ్రీవంగా మాపై నమ్మకంతో మమ్మల్ని ఎన్నుకున్నందుకు మాకు చాలా సంతోషం ఉంది. మా మీద నమ్మకంతో వాళ్ళు మమ్మల్ని ఎన్నుకున్నందుకు మా నమ్మకాన్ని మేము నిలబెట్టుకుంటాం. మేము ఇప్పుడు ప్రమాణ స్వీకారం మొన్న చేసిన నుంచి వీధి దీపాలు రావట్లేదు. సెక్రటరీ సార్ గారికి కూడా మేము కాల్ చేసినాం, కానీ సార్ కొంచెం పట్టించుకోలేదు.